ప్రపంచంలోనే మొదటిసారిగా వేదిక్ గడియారం భారత్లో రూపొందింది. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో జివాజీ అబ్జర్వేటరీ సమీపంలో టవర్పై ఎనభై అడుగుల ఎత్తులో దీనిని అమర్చారు. ఇన్స్టాలేషన్, టెస్టింగ్ పనులు పూర్తి చేసుకున్న ఈ గడియారాన్ని మార్చి ఒకటిన ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించనున్నారు. అయితే అసలు ఈ వేదిక్ గడియారం ఎలా పనిచేస్తుంది, ఎందుకు ఉపయోగపడుతుంది, ఈ గడియారం ఉజ్జయినిలో నిర్మించడానికి గల కారణం ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అది సాధారణ గడియారం కాదు, ప్రాచీన భారతీయ పంచాంగం ప్రకారం సమయాన్ని చూపించే స్పెషల్ గడియారం. ఈ గడియారం వేదిక కాలగణనపై ఆధారపడి ముప్పై ముహూర్తాలతో సమయాన్ని ప్రదర్శిస్తూ ఒక సూర్యోదయం నుంచి మరొక సూర్యోదయం వరకు సమయాన్ని కంటిన్యూగా గణిస్తుంది. వేద హిందూ పంచాంగం, ముహూర్తాలు, జ్యోతిష శాస్త్ర అంచనాలు, గ్రహాల స్థానాలు, రాసులు, భద్రస్థానం, చంద్రస్థానం, చౌగడియా, సూర్యోదయం, సూర్యాస్తమయం, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంటి అనేక సమాచారం దీనికి సంబంధించిన అప్లికేషన్లు అందుబాటులో ఉంటుంది. గడియారం ఇరువైపులా పన్నెండు రాశిచక్ర గుర్తులను ప్రదర్శిస్తూ సమగ్ర క్యాలెండర్గా పనిచేస్తుంది. గడియారం హిందూ ముహూర్తం, వేద జ్యోతిష శాస్త్రంలోని తొమ్మిది గ్రహాల గురించి ఖచ్చితమైన సమాచారాన్ని ప్రదర్శిస్తుందని నిపుణులు తెలుపుతున్నారు. ఇది భారతీయ ప్రామాణిక సమయం ఐఎస్టీతో పాటు గ్రీన్విచ్ మీన్ టైం జిఎంటీని కూడా ప్రదర్శిస్తుంది. ఇక ఉజ్జయిని నగరంలోని ఈ వేదిక గడియారాన్ని ప్రదర్శించడానికి ముఖ్య కారణం ఉజ్జయిని నగరాన్ని కాలగణనకు కేంద్రంగా పరిగణిస్తుంటారు. అందుకే ఇక్కడ వేద గడియారాన్ని ఏర్పాటు చేశారు.